ఇప్పుడు ఇంకోటి, ఇంత అడ్వాన్స్గా ఉన్న హోమియోపతిని ఎందుకు మార్కెట్లో గుర్తించలేకపోతున్నారు? అంటే ఇంకోటి ఏంటంటే అటు హోమియోను వాడుతుంటారు, ఇటు దీన్ని వాడుతుంటారు. ఉదాహరణకు తీసుకున్నట్టయితే ఆ మధ్యకాలంలో చికెన్ గున్యా వచ్చినప్పుడు అలోపతిలో కూడా మెడిసిన్ వాడినా కూడా తక్కువగా ఉంది. హోమియోపతిలో వాడేసరికి కొన్ని విధాలుగా కొంతమందికి తగ్గింది. అది చికెన్ గున్యా కానీ ఇంకా సంథింగ్ కొన్ని దాంట్లో. అలాంటి వాటికే ట్రీట్మెంట్ ఉన్న క్రమంలో ఎందుకు హోమియోపతిని అడ్వాన్స్గా మూవ్ చేయలేకపోతున్నారు? అంటే ఇది మార్కెట్లో మిమ్మల్ని డౌన్ చేయాలనా, లేకపోతే అలోపతిని ఎంకరేజ్ చేయాలనా?
రైట్. సో హోమియోపతి ఎందుకు అనుకున్న విధంగా లేకపోతే దానికి ఉన్న ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అనడానికి చాలా రీజన్స్ ఉన్నాయన్నమాట. ఒకటి మెయిన్గా ఏంటంటే, ఏదన్నా మనం ఎప్పుడు క్యాపిటలిస్ట్ సొసైటీలో ఉన్నాం. క్యాపిటలిస్ట్ సొసైటీలో ఏం జరుగుతుందంటే, ఎక్కడైతే మనీ ఎక్కువ ఉంటుందో దాన్నే ఎంకరేజ్ చేస్తూ వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, allopathy medicine ఉంది మీకు. అలోపతి మెడిసిన్లో మీరు మీకు ఒక కంపెనీ ఉంది, ఫార్మా కంపెనీ ఉంది. మీరు ఒక కొత్త మెడిసిన్ కనుక్కున్నారు. కొత్త మెడిసిన్ కనుక్కుంటే అనిమల్ ట్రయల్స్ చేశారు, సక్సెస్ అయింది. ఫేజ్ 1 క్లినికల్ ట్రయల్స్ చేశారు, ఫేజ్ 2 చేశారు, ఫేజ్ 3 చేశారు. సో ఫేజ్ 3 తర్వాత జనాలకి రిలీజ్ అవుతుంది. మీరు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టింటారు దాన్ని మార్కెట్లోకి తీసుకురావడానికి. దాన్ని గవర్నమెంట్ మీకు ఏం చేస్తుందంటే పేటెంట్ రైట్ అని ఇస్తుంది అనమాట. పేటెంట్ రైట్ అంటే మీనింగ్ ఏంటంటే, ఈ మందు మీరు కనుక్కున్నారు కాబట్టి ఈ మందుని మీరు మీకు నార్మల్గా 8 to 10 years ఉంటుంది అన్నమాట. 8 to 10 years వరకు మీరు మాత్రమే మ్యానుఫ్యాక్చర్ చేయాలి ఈ మెడిసిన్, మీకు నచ్చిన ప్రైస్ మీరు అమ్ముకోవచ్చు అని పేటెంట్ రైట్ ఇస్తారనమాట. ఎప్పుడైతే పేటెంట్ రైట్ ఇస్తారో మీరు పెట్టిన అమౌంట్ ఏదైతే ఉందో you will get it back. ఎందుకు క్లినికల్ ట్రయల్స్ జరుగుతాయి అంటే, ఎవరన్నా సంపాదించడానికి క్లినికల్ ట్రయల్స్ చేస్తారు, రైట్? సో దాంట్లో జనాలకు కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకు చేస్తారంటే మీకు ఆ పేటెంట్ రైట్ వస్తుంది, you can get it back. But హోమియోపతిలో ఆ పేటెంట్ రైట్ అనేది లేదు. సో ఎవ్వరు ఎంత ఖర్చు పెట్టి మెడిసిన్ తయారు చేసినా పక్కన వాళ్ళు దాన్ని తయారు చేయొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఏదన్నా ఒక కోవిడ్కి ఒక మందు కనుక్కున్నారనుకోండి, కోవాక్సిన్ వచ్చింది, కోవిషీల్డ్ వచ్చింది, స్పుట్నిక్ అని మనకు వ్యాక్సిన్స్ వచ్చాయి.
ఎస్.
అవి వాళ్ళు మాత్రమే అమ్మగలరు. కానీ హోమియోపతిలో ఏదన్నా కొత్త మెడిసిన్ కనుక్కుంటే పేటెంట్ రైట్ ఉంది, ఎవరన్నా తయారు చేయగలరు, ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన ప్రైస్కి అమ్ముకోగలరు. అందుకేమవుతుందంటే ఇక్కడ నో మనీ. హోమియోపతిలో మీకు అలోపతిలో వచ్చినంత మనీ రాదనమాట. అందుకేంటంటే this will be seen as always secondary. So అంతేకాకుండా మీరు ఒక అలోపతి హాస్పిటల్కి వెళ్ళండి. సో అలోపతి హాస్పిటల్ సెటప్ ఎలా ఉంటుంది, సో అదే డిసీజ్ని మీరు కిడ్నీ స్టోన్స్ని మీరు అక్కడ 3 లక్షలు 4 లక్షలు ఖర్చు పెట్టేదాన్ని మీరు ఇక్కడ ఒక 5,000 6,000 మ్యాక్సిమం 30,000లోనే ట్రీట్ చేయొచ్చు. సో ఎక్కడ మనీ ఉంది దీంట్లో? మనీ లేదు కాబట్టి దీన్ని అంతగా ఎంకరేజ్ చెయ్యరు. So that is happening.
Right.